బులెటిన్ లో breaking news చూస్తున్నాం. ఢిల్లీ పంజాబ్ సరిహద్దుల్లో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు తలపెట్టిన మార్చ్ను పోలీసులు అడ్డుకున్నారు. పంటల మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలన్న డిమాండ్తో పాటు వివిధ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కేంద్రానికి వ్యతిరేకంగా రైతులు గత కొన్నాళ్లుగా నిరసన కొనసాగిస్తున్నారు. హస్తిన వేదికగా ఆందోళనకు సిద్ధమైన అన్నదాతలు పంజాబ్లోని శంభు సరిహద్దు నిరసన స్థలం నుంచి నూట ఒక్క మంది రైతులతో కూడిన బృందం దేశ రాజధాని ఢిల్లీకి మార్చుగా బయలుదేరింది. గత కొంతకాలంగా తమ డిమాండ్లను కేంద్రం పట్టించుకోవడం లేదంటూ రైతులు పోరుబాట పట్టారు. పంజాబ్లోని నలుమూలల నుంచి అన్నదాతలు కదం తొక్కుతూ దేశ రాజధాని ఢిల్లీకి బయలుదేరారు. మరోవైపు అన్నదాతల మార్చ్ దృష్ట్యా హర్యానాలోని అంబాలా పోలీసులు అలర్ట్ అయ్యారు. అంబాలా జిల్లాలో B N S S section one sixty three విధించారు పోలీసులు. మరోవైపు శంభు సరిహద్దు దగ్గర కాంక్రీట్ దిమ్మలు, ఇనుప బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. అయితే శాంతియుతంగా నిరసన తెలిపేందుకు ఢిల్లీలోకి అనుమతించాలంటున్నారు రైతులు.
ये जो लोग बैरिकेड लेके जा रहे हैं, इनकी सबकी सी सी टी वी कैमरे फुटेज।
సో శంభు సరిహద్దు దగ్గర ఉన్న విజువల్స్ ten TV స్క్రీన్ పైన మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. అటు రైతులు అదేవిధంగా పోలీసుల మధ్య కూడా ఎలాంటి చెదురుమదురు ఘటనలు జరగకుండా ఉండేందుకైతే ఇప్పటికే బ్యారికేడ్లను పెట్టి వారి అందరినీ కూడా ఆపే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. లైవ్ గోపి.
ఎస్, శంభు సరిహద్దుల వద్ద ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం రైతులపైన టియర్ గ్యాస్ ప్రయోగించారు పోలీసులు. రైతులు ఎవరిని కూడా ఢిల్లీ రానివ్వకుండా ప్రస్తుతం హర్యానా అలాగే పంజాబ్ సరిహద్దుల వద్ద అడ్డుకున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఆ ప్రధానంగా రైతులు ఒకవేళ మమ్మల్ని ఢిల్లీ వెళ్లేందుకు అడ్డుకు అడ్డుకునే ప్రయత్నం అయితే కనుక కేంద్రంతో చర్చలకైనా మాకు సహకరించండి, మేము కేంద్రంతో చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రైతులు చెప్తున్నారు. ఆ లేదంటే మమ్మల్ని ఢిల్లీ అయినా సరే వెళ్ళనివ్వండి అని చెప్పి అక్కడున్న పోలీసుల్ని కోరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం కొంత ఉద్రిక్తకర పరిస్థితులు అయితే పంజాబ్ అలాగే హర్యానా సరిహద్దుల్లో నెలకొన్నాయి. శంభు సరిహద్దు వద్ద ప్రస్తుతం రైతులందరినీ కూడా నిలువరించడం జరిగింది. ఆ ముఖ్యంగా సిమెంట్ దిమ్మలు అలాగే ఇనుప కంచెలతో రైతులు ఎవరిని కూడా ఢిల్లీ వెళ్ళనివ్వకుండా కూడా ఆ ఇటు వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ ప్రకారం రైతులందరినీ కూడా నిలువరించడం జరిగింది. రైతుల పంటల మద్దతు ధరకు చట్టబద్ధత అలాగే పెండింగ్ రైతు సమస్యల సంబంధించి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై రెండు నుంచి ఉన్న పెండింగ్ డిమాండ్లన్నింటినీ కూడా కేంద్రం ముందుంచడం జరిగింది. ప్రస్తుతం పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ కేంద్రంతో రైతు సమస్యలకు సంబంధించిన పెండింగ్ డిమాండ్లను చర్చించేందుకు రైతులంతా కూడా ఢిల్లీ బయలుదేరేందుకు సన్నద్ధమై ఇటు పంజాబ్ శంభు సరిహద్దు నుంచి ఢిల్లీ వచ్చేందుకు సన్నద్ధమై ఇటు చలో ఢిల్లీకి పిలుపు ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఇటు రైతులు ఎవరిని కూడా ఢిల్లీ రానివ్వకుండా ఇటు సుప్రీంకోర్టు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు రోడ్లపై నిరసనలు కానీ అలాగే ప్రజలకు ఆ ఇటు ఇబ్బందికర పరిస్థితులను నెలకొల్పే విధంగా నిరసనలు తెలియజేయడం సరికాదని చెప్పిన నేపథ్యంలో కొంతమంది మాత్రమే నూట ఒక్క మంది రైతుల బృందంతో ఢిల్లీ వచ్చేందుకు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సంఘాల నేతలంతా కూడా నిర్ణయం తీసుకుని ఢిల్లీ వెళ్లేందుకు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నారు. కానీ ప్రస్తుతం ఇటు హర్యానా అలాగే పోలీసులంతా కూడా ప్రస్తుతం పంజాబ్ నుంచి హర్యానాలోకి, హర్యానా నుంచి ఢిల్లీకి ఎంటర్ అవడం జరుగుతుంది. ప్రస్తుతం పంజాబ్ హర్యానా సరిహద్దుల వద్ద ఉద్రిక్తకర పరిస్థితులు అనేవి నెలకొన్నాయి. రైతులు ఎవరిని కూడా ఇటు ఢిల్లీ వైపు వెళ్లేందుకు అడ్డుకునేందుకు టియర్ గ్యాస్ ని ప్రయోగించి రైతుల్ని అడ్డుకోవడం జరిగింది.
గోపి
ఉదయం నుంచి కూడా ఇంకా ముందస్తుగానే ప్రకటించడం జరిగింది. మేమంతా కూడా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నామని చెప్పి ఆ సంయుక్త కిసాన్ మోర్చా ప్రకటించడం జరిగింది. కానీ మధ్యాహ్నం ఒంటి గంటకి ఈ చలో ఢిల్లీ కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ప్రస్తుతం రైతులు నిర్వహించేందుకు టియర్ గ్యాస్ ప్రయోగించి ప్రస్తుతం వారిని అడ్డుకునేందుకు పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. భారీగా ట్రాక్టర్లు, ట్రక్కులతో ఢిల్లీ వచ్చేందుకు రైతులు ప్రయత్నిస్తున్న తరుణంలోనే ప్రస్తుతం ఆ పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో కొంత ఉద్రిక్తకర పరిస్థితులు అనేవి నెలకొన్నాయి.
గోపి అయితే మనం శంభు సరిహద్దు దగ్గర పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. చాలా ఉద్రిక్త పరిస్థితులు అక్కడ నెలకొన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. పోలీసుల బాష్పవాయు ప్రయోగానికి రైతులు కూడా అంతే ధీటుగా ప్రతిఘటిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు వస్తు వేలాదిగా తరలి వస్తున్నటువంటి రైతులను అడ్డుకునేందుకు ఇంకా అంటే ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోకుండా అదనపు ప్రొటెక్షన్ బలగాలను ఏమైనా రప్పించే అవకాశం ఉండొచ్చా?
ఎస్ సార్, భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ ప్రకారం అంటే గతంలో ఉన్న I P C one one forty four section లా ఏ విధంగా అయితే నిబంధనలు ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం హర్యానా ప్రభుత్వం అక్కడ సెక్షన్ వన్ సిక్స్టీ త్రీని అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎవరికి నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు గుమిగూడడం కానీ నిరసన కార్యక్రమాలు చేపట్టడం కానీ చేయకుండా వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ ని అక్కడ అమలు చేయడం జరుగుతుంది. ఆ పూర్తిగా రైతులు ఎవరికి కూడా ప్రస్తుతం నిరసన కార్యక్రమాలు చేయడానికి ఎటువంటి అనుమతి లేదు. ఇటు హర్యానాలోకి అనుమతి అనుమతి లేదు అని చెప్పి హర్యానా పోలీసులు చెప్తున్నారు. హర్యానా పోలీసులతో పాటు కేంద్ర బలగాలు కూడా ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి పార్లమెంటు పరిసర ప్రాంతాల్లో కూడా ఎటువంటి నిరసన కార్యక్రమాలు చేయడానికి అనుమతి ఉండదు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ వైపు వెళ్లేందుకు రైతు సంఘాల నేతల్ని ప్రస్తుతం అనుమతించడం లేదు. ఆ పూర్తిగా ఇవన్నీ కూడా పాత డిమాండ్లు, రైతుల పంటల మద్దతు ధరకు చట్టబద్ధత కానీ విద్యుత్ ఎలక్ట్రిసిటీ బిల్లుకు సంబంధించి కూడా గతంలో రైతులు వ్యతిరేకించ వ్యతిరేకించడం జరిగింది. ఇటు ఎలక్ట్రిసిటీ బిల్లుని పెంచడాన్ని ముఖ్యంగా రైతులు వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఆ పూర్తిగా ఈ ముఖ్యంగా పెండింగ్ లఖింపూర్ కేరీ ఘటనలో ఎవరైతే రైతు కుటుంబాలు, బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి నష్టపరిహారాన్ని కేటాయించడం కానీ, ల్యాండ్ అక్విజిషన్ కి సంబంధించి చట్టంలో సవరణలు చేయడం కానీ, అలాగే రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ కూడా పెండింగ్ డిమాండ్లు. మూడు వ్యవసాయ చట్టాలని కేంద్రం ప్రధాని మోడీ రైతులకు క్షమాపణ చెప్పి రద్దు చేసుకున్న తర్వాత ఈ వ్యవసాయ చట్టాలకు రద్దు సందర్భంగా ఇచ్చిన రైతులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పి రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఆ డిమాండ్లన్నీ కూడా రెండున్నరేళ్లు గడుస్తున్నా ఇంకా ఏమీ అమలు కావడం లేదని చెప్పిన ఉద్దేశంలో భాగంగానే ప్రస్తుతం రైతులంతా కూడా చలో ఢిల్లీ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి కేంద్రంతో తేల్చుకోవాలని చెప్పి పంజాబ్ రైతులంతా కూడా ఢిల్లీ బాట పట్టిన పరిస్థితి ఉంది.
గోపి,
అందులో భాగంగానే ప్రస్తుతం ఆ హర్యానా పంజాబ్ సరిహద్దుల్లో రైతులను అడ్డుకోవడం జరిగింది. కానీ రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ కేంద్రం తమ డిమాండ్లకు అనుమ డిమాండ్లకు సంబంధించి తమతో చర్చలు జరిపేందుకు తాము సంసిద్ధంగా ఉన్నాం, తమతో చర్చలు జరపాలని చెప్పి, లేదా తమను ఢిల్లీలోకి అనుమతించాలని చెప్పి ఇటు పంజాబ్ హర్యానా సరిహద్దులు శంభు సరిహద్దు వద్ద తమ నిరసనని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. రైతుల ఆందోళన అడ్డుకునే క్రమంలో భాగంగానే ప్రస్తుతం బాష్పవాయు గోళాలను ప్రయోగించి, టియర్ గ్యాస్ ను ప్రయోగించి ప్రస్తుతం వారందరినీ అడ్డుకున్న పరిస్థితి ఉంది. కొంత ఉద్రిక్తకర పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దీనికి సంబంధించి ఏమైనా పిలుపునిస్తారా, రైతు సంఘాల నేతలను చర్చలకు ఆహ్వానిస్తారా? గతంలో కూడా విజ్ఞాన్ భవన్ లో వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా అనేక మార్లు వ్యవసాయ ఇటు రైతు కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చాతో చర్చలు జరిపిన పరిస్థితి ఉంది కాబట్టి సో ఇప్పుడు కూడా చర్చలకు ఆహ్వానిస్తారా, ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం కొంతమంది రైతులను అయితే అదుపులోకి తీసుకున్నారు. మరి కొంతమంది రైతులను అడ్డుకునేందుకు టియర్ గ్యాస్ ని ప్రయోగించి ప్రస్తుతం భారీగా బ్యారికేడ్లు అలాగే సిమెంట్ దిమ్మలను ఉపయోగించి రైతులు ఎవరు కూడా ఢిల్లీ వైపు రాకుండా కూడా అడ్డుకున్న పరిస్థితి అయితే పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో నెలకొంది. హర్యానా సరిహద్దులు దాటినా కూడా, పంజాబ్ సరిహద్దులను దాటినా కూడా నెక్స్ట్ హర్యానా ఢిల్లీ సరిహద్దుల్లో కూడా భారీగా పోలీసు భద్రతా బందోబస్తుని మోహరించడం జరిగింది.
అయితే గోపి, మనం చూసాం గతంలో కూడా రైతులు చేసినటువంటి ఈ దీక్ష, ఢిల్లీ సరిహద్దుల్లో చేసినటువంటి దీక్షలు మనకి ఆల్మోస్ట్ సంవత్సర కాలం పాటు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఈసారి కూడా రైతులు అదే మోటోతో వచ్చారు. ఖచ్చితంగా ఈసారి తమకు జస్టిస్ జరగాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏ మాత్రం మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళేటువంటి ఆస్కారం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఎస్, రెండున్నరేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిమాండ్లు ఇవన్నీ కూడా పంటల మద్దతు ధరకు చట్టబద్ధత, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ సమయానికి అనుగుణంగా పంటల మద్దతు ధరను పెంచుతున్నప్పటికీ కూడా దానికి ఒక చట్టబద్ధత లేదు. పార్లమెంట్ లో ఈ వరి అలాగే గోధుమ లేదా పత్తి, మిర్చి ఈ విధంగా ఏదైనా స్పెసిఫిక్ పంటలు పండిస్తారో రైతులకి, ఆ పంటలకు సంబంధించి ఖచ్చితంగా మేము ఈ ధరను చెల్లిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఆ పంటను వేసుకుంటే రైతుకి ఎటువంటి నష్టం ఉండదు, దానికి చట్టబద్ధత ఉంది, ఈ పంటకు పండిస్తే ఇంత ధర వస్తుంది అన్న ఒక చట్టబద్ధత కల్పించినట్లయితే రైతుకు న్యాయం జరుగుతుంది, ఎటువంటి అన్యాయం జరగదు. దళారులు కానీ మిగతా వారు ఎవరు కూడా నమ్ముకుని పంటలు నమ్ముకునే పరిస్థితి ఉండదు అన్న ఉద్దేశంలో భాగంగానే రైతులు పంటల మద్దతు ధరకు చట్టబద్ధతను డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే అరవై ఏళ్లు దాటిన రైతులు కానీ వ్యవసాయ కూలీ కానీ వారికి ఎటువంటి ఉపాధి ఉండదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ అంశాన్ని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఈ డిమాండ్ నెరవేర్చకుండా రెండున్నరేళ్లుగా కూడా కేంద్ర ప్రభుత్వం తాత్సారం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే లఖింపూర్ ఖేరి ఘటన కానీ అలాగే రైతుల పంటల మద్దతు ధరకు చట్టబద్ధత డిమాండ్ అనేది ముఖ్యంగా గతంలో అనేక మంది సుమారు ఏడు వందల మందికి పైగా రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో చనిపోయిన పరిస్థితి, అమరులైన పరిస్థితి. వాళ్ళకు ఒక అమరవీరుల స్తూపం కూడా ఢిల్లీ సరిహద్దుల్లో ఏర్పాటు చేయాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ దానికి కూడా కేంద్ర ప్రభుత్వం గతంలో వ్యవసాయ చట్టాలను రద్దు చేసుకున్న సందర్భంగా రైతు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా మేము సానుకూలంగా స్పందిస్తాం, చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీలను రెండున్నర ఏళ్ళైనా సరే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎలక్షన్స్ జరిగినా కూడా ఆ సందర్భంగా కూడా మేము రైతులకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
Okay
కానీ అవి నెరవేరకపోవడంతోనే పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా తమ డిమాండ్లను పార్లమెంట్ కేంద్రం ముందుంచేందుకు మరోసారి రైతు సంఘాల నేతలు సంయుక్త కిసాన్ మోర్చా సిద్ధమైంది. అందులో భాగంగానే చలో ఢిల్లీకి పిలుపువ్వడం జరిగింది. ప్రస్తుతం రైతులను అయితే అడ్డుకున్నారు. సో చూడాలి కేంద్ర వ్యవసాయ శాఖ రైతు డిమాండ్ పై మరోసారి చర్చలకు పిలుస్తుందా, వారికి ఎటువంటి అష్యూరెన్స్ ఇస్తుంది ఈ నిరసన ఆందోళన విరమించేందుకు అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం పంజాబ్ అలాగే హర్యానా సరిహద్దుల్లో అయితే ఉద్రిక్తకర పరిస్థితి నెలకొంది. సో చూడాలి రైతుల చలో ఢిల్లీ అనేది ఢిల్లీ వరకు వస్తుందా లేక ఆలోపే కేంద్రం స్పందించి రైతులతో చర్చలు జరుపుతుందా అనేది మనం వేచి చూడాలి.
okay right Gopi.
ਲਗਾਤਾਰ ਚੱਲਦੇ ਆ ਸਾਹਮਣੇ। ਸੁੱਟੇ ਜਾ ਰਹੇ ਨੇ, ਉੱਥੋਂ ਤੱਕ ਗੋਲੇ ਸੁੱਟੇ।